That is సాంప్రదాయం. ఒక్కొక్క టెంపుల్కి ఒక్కొక్క సాంప్రదాయాలు ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి దగ్గరికి వస్తే ఒక సాంప్రదాయం, శ్రీశైలం పోతే ఇంకొక సాంప్రదాయం. ఆ సాంప్రదాయాలు గౌరవిస్తేనే మనం పోవాలి. అట్లా కాకుండా నేనేం చేసినా చెల్లుబాటు అవుతుంది, నేను ముఖ్యమంత్రిని, ప్రజలు ఓట్లు వేసేసారు కాబట్టి నేను ఏదైనా చేసేస్తాను, లేకుంటే వెంకటేశ్వర స్వామి భూములన్నీ అమ్మేస్తాను, లేకపోతే వెంకటేశ్వర స్వామికి ఉండే డబ్బులన్నీ నేను తీసేసుకుంటాను, లేకుంటే శ్రీవాణి పేరు పెట్టి అకౌంట్ లేకుండా చేసేస్తాను, లేకుంటే శ్రీ దేవుడి పేరు చెప్పి ఒక్కొక్కరు లక్షల టికెట్లు అమ్ముకుంటాం. ఏంటి what is this? ఒక చైర్మన్ ఏంటంటే మూడు లక్షల డెబ్బై ఐదు వేల టికెట్లు. ఏమైంది మీకు? మూడు లక్షల డెబ్బై ఐదు వేల టికెట్లు ఇచ్చుకున్నారు వాళ్ళ పీరియడ్లో దర్శనానికి. ఇవన్నీ షాకింగ్. ఇవన్నీ చూస్తామంటే ఎక్కడికి పోతున్నామో అర్థం కాకుండా వీళ్ళు ఇష్ట ప్రకారం చేసే పరిస్థితికి వచ్చారు. దానిపైన ఈయన దాడి. Andhra Pradesh has little role in the management affairs of the Tirumala Tirupati Devasthanam temple. Little role. డెస్ట్రక్షన్కి నాంది బలికి గొడ్డలతో నరుకుతూ లిటిల్ రోల్ అంట. రెండోది, ఇతను మాట్లాడే మాటలు మీరు చూస్తే ఎంత దుర్మార్గం అంటే, to summarize the process, the tanker containing ghee that reaches the temple should be accompanied by a certificate certification as to the purity of the ghee and quality of the product from agencies that are accredited by the N A B L. Further, at the temple, three samples are obtained from very every tanker and the same are tested, and only after the three samples passes the test would the would the ghee be allowed to be put to use. అంటే అతను ఏం జస్టిఫికేషన్ చేస్తున్నా అంటే మొత్తం టెస్ట్లన్నీ అయిపోయినాయని. అక్కడ అడల్ట్రేషన్ టెస్ట్ వేయలేదు. అడల్ట్రేషన్ టెస్ట్ లేకుండా అడల్ట్రేషన్ టెస్ట్ ఎట్లా చేస్తారండి మీరు? అందులో మీరు చూస్తే అక్కడ చేసేది ఏంటి, ట్యాంకర్ ద్వారా వచ్చినప్పుడు ఆవు నెయ్యితో పాటు తేమ, బ్యూట్రో రిఫ్రాక్టోమీటర్ రీడింగ్, కొవ్వు ఆమ్లం, ఆర్ఎం విలువ, బౌడైన్ పరీక్ష, మినరల్ ఆయిల్ కోసం పరీక్ష, అదనపు రంగు కలిపారా, melting point, rancidity, milk fat, పోలెన్స్కే వంటి ప్రాథమిక అంశాలు మాత్రం చేస్తారు.
అడల్ట్రేషన్ చేయాలంటే ఎన్ఏబిఎల్ అక్రిడేషనే ఉండాలి, ఆ ల్యాబ్కి వెళ్ళాలి. ఆ టెస్ట్ లేదు. అలాంటి టెస్ట్ జరిగిన దాఖలాలే లేవు. వీళ్ళు సింపుల్ టెస్టులు చేసి ఆ సింపుల్ టెస్టుల ప్రకారం పద్దెనిమిది ట్యాంకర్లు రిజెక్ట్ చేసామని పెట్టే పరిస్థితికి వచ్చారు. టెండర్ కండిషన్ ప్రకారం ఎన్ఏబిఎల్ అక్రిడేషన్ ల్యాబ్ కల్తీ ఉందా లేదా అనేది టెస్ట్ చేయాలి. ఎప్పుడూ చేయలే. దీనికి ఖర్చు కూడా డెబ్బై ఐదు లక్షలే అవుతుంది. కనీసం ఆ డెబ్బై ఐదు లక్షల రూపాయలు కూడా ఖర్చు పెట్టలేకపోయారు. అది వేరే విషయం. ఒకప్పుడు నమ్మకం ఏం జరిగింది, ఇప్పుడు నమ్మకం కూడా లేకుండా ఇవన్నీ జరిగే పరిస్థితికి వచ్చాయి. ఇంగిత జ్ఞానం ఉండే ఎవడైనా సరే ఈఓగా వేసిన వ్యక్తి కానీ, మేనేజ్మెంట్ కానీ, ముఖ్యమంత్రికి కానీ మూడు వందల పంతొమ్మిది రూపాయలకు నెయ్యి వస్తుందండి. రివర్స్ టెండరింగ్ పెడతారా అండి? మీకు ఉండే కండిషన్ తీసేస్తారండి మీరు? అసలు పాలే అవసరం లేదు, నాలుగు లక్షల లీటర్లు మిల్క్ మినిమం ఆపరేట్ చేయాలి. ఆపరేట్ చేస్తే అందులో వచ్చే గీ కానీ బయట చేసింది కానీ మొత్తమైనా కొంతవరకు ఉపయోగపడుతుందని పెడితే నాలుగు లక్షల లీటర్లు అవసరం లేని పెడతారండి మీరు? నో రెండు వందల యాభై కోట్ల రూపాయలు టర్నోవర్ అవసరం లేని పెడతారండి మీరు? మూడేళ్లలో వన్ ఇయర్ సరిపోతుందని పెట్టే పరిస్థితికి వచ్చారు. మూడేళ్లలో వన్ ఇయర్ రెండు వందల యాభై అంటే మూడేళ్లలో ఒక సంవత్సరం నూట యాభై కోట్లను పెట్టే పరిస్థితికి వచ్చారు. పన్నెండు టన్నులు అంతమంది పెడితే దాన్ని ఎయిట్ టన్స్ తగ్గించేసే పరిస్థితి. అసలు అన్ని కండిషన్స్ డైల్యూట్ చేసేసి ఈరోజు మొత్తం ఈ వ్యవస్థని భ్రష్టు పట్టే పరిస్థితి వచ్చి మళ్ళా దాన్ని సింపుల్గా చేసి పద్దెనిమిది సార్లు వీళ్ళు మేము రిజెక్ట్ చేసేసాం. With such robust procedure and practices in place, it is impossible for adulteration ghee to pass through and be used in the preparation of prasadam. అంటే సర్టిఫికెట్ ఇచ్చేసావు అంటే జస్టిఫికేషన్ కూడా అడ్డదారిన ఇష్టానుసారంగా చేస్తూ అక్కడ మాట్లాడుతూ నా మీద ఇక్కడ కూడా విషయం కప్పే పరిస్థితికి వచ్చాడు. అక్కడ అంటాడు, the way in which Mister Naidu acted was in a manner totally devoid of social responsibility.
Just as during several instations, instances, tankers were rejected both during the previous Telugu Desam and Y S R regime. The most dishonest manner at a political party meeting evidencing his political intent is nothing short of a crime. నేను నేరం చేశాను, తప్పు చేశాను పట్టుకోవడానికి. ఎక్కడికి పోతున్నారో నాకైతే అర్థం కావడం లేదు. అదే సమయంలో ఇంకొక పక్కన చూస్తే ఇక్కడ జస్టిఫికేషన్ చేసుకుంటున్నాడు. ఆ జస్టిఫికేషన్ ఈ పేరా అంతా మీరు ఐదో పేర చదివితే ఆవు నెయ్యి అంతా కూడా డిఫరెంట్ కౌస్ డిఫరెంట్ ఫ్యాట్ తింటాయి, డిఫరెంట్ గడ్డి తింటుంది, ఒకే కౌ తింటుంది, కాబట్టి వారికి వేరియేషన్ వచ్చేసరికి అవకాశాలు ఉన్నాయి అని మొత్తం మీరు అదంతా చూస్తే వెరీ ఇంట్రెస్టింగ్గా జస్టిఫికేషన్ చేసుకుంటూ the category categories include scenario such as milk fat being obtained from cows which received an exceptionally high feeding of pure vegetable oils, cotton or palm oils, milk fat obtained from cows that are suffering from energy deficiency, milk fat obtained from cheeses showing increased uh, leo, leoplo, lipolysis and so forth. Therefore, if any of the above scenarios exist, then the methodology adopted would yield an incorrect and false positive result. Conclusion ఇచ్చేస్తున్నాడు ఇంట్లో కూర్చొని. నేను చేసింది రైట్ కాబట్టి నేను చేశాను, మీరందరూ ఫాలో కావాలి. ఎవడు ఏ సైంటిస్ట్ ఇచ్చినా ఏ ల్యాబొరేటరీ ఇచ్చినా they are all false అని ఇంట్లో కూర్చొని సర్టిఫికెట్ ఇస్తున్నాడు ఆయన. దానిపైన no responsible individual should make such shocking accusations having the potential to seriously besmirch the integrity and sanctity of a world-renowned organization such as the T T D and hurt the sentiments of crores of people on the basis of an inconclusive finding, let alone a politician like Mister Chandrababu Naidu. అంటే what are you talking? నువ్వేమి చేసినా ఎంత అపవిత్రం చేసినా ప్రజలు అందుకే షాకింగ్ ట్రీట్మెంట్ ఇచ్చారు. ఇలాంటి తెలుసుంటే అది కూడా వచ్చేది కాదు. సంఘ బహిష్కరణ చేసేవాళ్ళు, రాష్ట్ర బహిష్కరణకి ఎలిజిబుల్ అయిన వ్యక్తులు వీళ్ళు.
ఈ లెటర్లో మీరు ఒకసారి చూస్తే ఎంత అబద్ధాలు రాసేస్తున్నా అంటే, పదహైదు వేల కేజీల నెయ్యి తయారీకి మూడు లక్షల డెబ్బై ఐదు వేల లీటర్ల పాలు అవసరం అవుతాయండి. వీటి నుంచి నెయ్యిని సేకరించాలి. దీనికి ముప్పై ఏడు వేల ఆవులకు మంచి గడ్డి దాణాలు ఇవ్వలేదని సర్టిఫికేషన్ ఇస్తున్నాడు. ఒకటి రెండు కాదు, ముప్పై ఏడు వేలు అటు గడ్డి పెట్టలేదు వాళ్ళు. కాబట్టి ఇవన్నీ వచ్చాయి, డీవియేషన్ అయిపోయింది అని జస్టిఫికేషన్ ఇవ్వడం అనేది ఒక కరుడు గట్టిన నేరస్తుడు, ఉగ్రవాది అయిన వ్యక్తికి ఇలాంటి ఆలోచనలు వస్తాయి. జస్టిఫికేషన్. క్రైమ్ జరిగింది, తప్పు జరిగింది, సెంటిమెంట్ దెబ్బతినింది, ఏం చేయాలి? అపాలజీ చెప్పాలి బేషరతుగా. దానిపైన ప్రజలు క్షమిస్తారా లేదా అది వేరే విషయం. నువ్వు అది చెప్పకుండా ఇలాంటివన్నీ చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితికి వచ్చాడు. అన్ని ప్రాంతాల్లో ఉండే ఆవుకు ఒకటే సమస్య అనమాట, గడ్డి సమస్య క్రియేట్ చేశాడు. వాళ్ళు ఎవడు దానా వేయనట్టు, వాళ్ళు పెట్టినట్టు, వాళ్ళు సరిగా మేపనట్టు. ఇది కాకుండా ఇంకొక పక్కన మనం చూస్తా ఉంటే ఇవన్నీ లేనిది ఉన్నట్టు చెప్పడం, అబద్ధాలు చెప్పడం. ఇక్కడ ఆరో పేజీలో మీరు పోయి చూస్తే ఒకసారి, the testing labs have been strengthened. The T T D has associated the C F T R I, Central Food Technology Research Institute, to strengthen the testing process. Further, the T T D has initiated so and so measures. అంటే సిఎఫ్టిఆర్ఐ అసలు ఏమీ లేదు. మన వాళ్ళు ఫుడ్ టెక్నాలజీకి సిఎఫ్టిఆర్ఐలో పనిచేసిన ఒక వ్యక్తి రిటైర్ అయితే అతను తీసుకొని టెస్టింగ్ పెట్టుకున్నారు. వాళ్ళతో అసోసియేషన్ పెట్టుకొని మేము పనిచేస్తున్నామని తప్పుడు చెప్పే పని. అంటే ఒక ప్రధానమంత్రికి రాసే లెటరు బాధ్యత లేకుండా రాయడం, రాసి ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితికి వచ్చారు. ఇంకొక పక్కన మీరు చూస్తే ఎంత టూ మచ్ అంటే, ఈ పేరా చూసినప్పుడు, sir, I would like to point out another issue that exposes the insincere and callous attitude of Mister Naidu. From the facts that we have made public, it appears that uh, samples from a ghee tanker that had reached Tirumala twelfth July twenty-four had appeared to be questionable quality and could not pass the three tests. On examination, and samples of the same were sent to the N D D B Calf laboratory on seventeenth July twenty-four, and the findings of the analysis were reported on twenty-third July twenty-four.
It is crucial to note that the ghee allegedly adulterated was rejected and not allowed to enter the premises of the T T D. ముందు వచ్చిన రెండే నాలుగు ట్యాంకర్లు ఎక్కడ పోయినాయండి? ఎవడో వాడాడు. అంటే అబద్ధాలు చెప్పడానికి కూడా హద్దే లేకుండా మహాడేస్తున్నాడు. రే, ఒక ప్రధానమంత్రికి రాస్తున్నావు, ఒక బాధ్యత కలిగిన ప్రధానమంత్రి, నువ్వు ఒక ఎమ్మెల్యేవి, ఒక మాజీ ముఖ్యమంత్రివి, బాధ్యత లేదండి. రాసేటప్పుడు నాలుగు ట్యాంకర్లు వచ్చాయి, నాలుగు ట్యాంకర్లు చెప్పారు, చెప్పినా వినలేదు, డౌట్ వచ్చింది, ఎన్డీడీబీఎల్ పంపించి ఎన్డీడీబీ పంపించారు, ఎన్ఏఎల్ అక్రిడిషన్ చేశారు, చేసిన తర్వాత ఎస్టాబ్లిష్ చేశారని చెప్పినా మళ్ళా ఇది మాట్లాడే పరిస్థితికి వచ్చాడు. However, Mister Naidu acting with total disregard to strong religious sentiments. నాకు రిలీజియస్ సెంటిమెంట్ లేదు, ఈయనకి రిలీజియస్ సెంటిమెంట్ ఉంది. రాముడు తల రాముడు తల తీసేస్తే నేను అక్కడ ఏం జరిగిందో కనుక్కొని ప్రొటెస్ట్ చేద్దామని వెళితే రామతీర్థం నా మీద కేసులు పెట్టి పోనీయకుండా చేశారు. అలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలు మీరు చేసి దేవుళ్లపైన దాడులు చేసి అడ్డొచ్చిన వాళ్ళపైన కేసులు పెట్టి ఇష్ట ప్రకారం చేసే పరిస్థితికి వచ్చారు. ఇక్కడ ఇంకోటి రాస్తాడు నా మీద, the inaction of Mister Naidu for the period of two months conveys that he did not believe that the ghee was adulterated physically with animal fat, and the finding of questionable quality was made in the process of routine checks as per the protocol. Totally confused. ఈ లెటర్ చదివితే అతనికి అతనే ఎన్నో కాంట్రడిక్షన్స్ రాసుకునే పరిస్థితికి వచ్చి. Therefore the allegation made by Mister Naidu is purely an irresponsible statement and blatant lie made to the people political needs, political ends. అంటే ఏ విధంగా మాట్లాడుతున్నాడు ఒక పద్ధతి లేకుండా అనేదానికి ఇవన్నీ ఉదాహరణలు. ఫైనల్గా మీరు ఒకసారి చూస్తే ఇతని బిహేవియర్ చూస్తే నా మీద ప్రధానమంత్రి రాసిన దాంట్లో, sir, Mister Naidu a pathological and habitual liar has stooped so low stooped so so low as to seriously hurt the beliefs of crores of people purely for political object. నాకేం పొలిటికల్ ఆబ్జెక్టివ్ అండి? తొంభై మూడు పర్సెంట్ గెలిపించారు, అందరం గెలిచాం, వంద రోజులు కూడా కాలేదు.
His actions have indeed lowered not only the stature of the Chief Minister, but that of everyone in public life, and also sanctity of the world-renowned T T D and its practices. Sir, the entire country looks to you at this crucial juncture. It is very imperative that Mister Naidu be reprimanded in severest way for your for his shameless act of spreading lies and the truth be brought to light. Sir, this would help allay the suspicious that Naidu has created the minds of the crores of Hindu devotees and restored their faith in the sanct in the sanctity of the T T D. అంటే ప్రధానమంత్రి సర్టిఫికేట్ ఇచ్చేసేయాలి, నువ్వేం చేయలేదా, నువ్వు బాగా చేసావు, ప్రసాదంలో అనిమల్ ఫ్యాట్ కలిపిన పర్వాలేదు, నువ్వు గొప్పవాడని చెప్పి ప్రధానమంత్రి వాళ్ళు. What is this? ఏంటి ఇది యాటిట్యూడ్ ఏంటి? ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉంటే, నేను ఎన్నోసార్లు చెప్పాను, ఇలాంటి వాళ్ళతో రాజకీయం చేయడం, ఇలాంటి పొలిటికల్ పార్టీలుంటే అలాంటి పొలిటికల్ పార్టీలతో సమాధానం చెప్పడం కూడా జాతికే అవమానం. అలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయి. సిగ్గు ఎగ్గు లేకుంటే భయము లేకుంటే ఏమనుకుంటారో చీకొడతారేమో జరిగింది.